ప్రకృతితో పాఠాలు. లక్ష్మి తన బిడ్డతో మాట్లాడేది. ఇది సూర్యుడు బిడ్డ, కాంతి ఇస్తాడు కానీ దహించడు. ఇది వర్షం, ప్రాణం ఇస్తుంది. ఇది గాలి, మనం చూడలేము కానీ మనల్ని కాపాడుతుంది. ఆమె ప్రతిరోజు ఒక ప్రకృతి పాఠం నేర్పేది. ఆ బిడ్డ ఆ స్పందనలో పెరుగుతాడు. శాస్త్రం చెబుతున్నది, డాక్టర్ చెబుతాడు: 18వ వారానికి బిడ్డ చెవులు పనిచేయటం ప్రారంభిస్తాయి. 24వ వారానికి తల్లి వాయిస్ గుర్తించగలుగుతాడు. తల్లి ఆనందంగా ఉన్నప్పుడు సెరోటోనిన్, డోపమైన్, ఎండోర్ఫిన్ లాంటి హార్మోన్లు విడుదలవుతాయి. అవి బిడ్డ మెదడులో ప్రశాంతత నిర్మిస్తాయి. రామయ్య ఆశ్చర్యపోయాడు. మనం ప్రకృతిని అనుసరించినప్పుడే శాస్త్రం మనతో ఉంటుంది. రోజువారీ గర్భ విద్య సాధన. Morning: లక్ష్మి సూర్యరశ్మిలో కూర్చొని చెప్పేది, నా బిడ్డ, నీవు దివ్యమైన వాడివి. కొద్దిసేపు ధ్యానం, ప్రాణాయామం. Midday: వేద మంత్రాలు, వీణ సంగీతం. తల్లి వింటే బిడ్డ హృదయ స్పందన తల్లితో సమంగా ఉంటుంది. Night: నీకు ప్రేమ, ధైర్యం, శాంతి కలగాలని చెప్పి నిద్రపోతుంది.